మన హిందువులు ఎంత అమాయకులు, అజ్ఞానులు, ఏం చెప్పాలో అర్థం కాదు. ఆటో ఎక్కాను, వస్తుంటే లోపల నుంచి చూశాను. సరే మధ్యలో వెంకటేశ్వర స్వామి, ఈ స్తంభాలు ఏంటా అని చూశా. ఈ పక్కన స్తంభాలు ఉన్నాయంటే ఆ పక్కన ఇంకా ఎండిపోయిన శవం ఉంటుంది కన్ఫర్మ్. అసలు ఆ పాయింట్ ఏంటంటే ఈ ఆటో డ్రైవరు ఈయన బొట్టు పెట్టుకున్నాడు, మంచి హిందూ, కానీ సెక్యులర్ హిందూ, అమాయక హిందూ. అరే నడుస్తుంది అది.
ఆ! నడుస్తుంది.
ఇప్పుడు విషయం ఏంటంటే ఇలా మనం తగిలించుకున్నాం కదా, రెడ్డి రెండు పనులు చేయకు తిడతాను, ఫోన్ నేల మీద పడి రెండు కూడా అవ్వచ్చు, జేబులు పెట్టు, లైట్ కోసం ఆయన పెట్టాడుగా లైట్ని బొందా. ఇప్పుడు ఇలా మనం పెట్టాం కదా, ఈ వెంకటేశ్వర స్వామిని కూడా ఏ క్రైస్తవ ముస్లిం ఆటో మీద పెడతారా? నేను అడిగితే ఈ అమాయక చక్రవర్తి ఏం చెప్పాడంటే ఎవరిని కించపరచకూడదు అన్నాడు. ఇప్పుడు కించపరచడం ఎలా అవుతుంది? వాళ్ళ నాన్న పేరు అడిగితే దుర్గారావు, దుర్గారావు పేరు ముస్లిమ్స్కి ఉండదు, క్రైస్తవులకు ఉండదు, అందుకని ఆ పేరు కించపరిచినట్ట. అసలు ఈ థింకింగ్ మారాలి. మన వైపు ప్రపంచం ఎలా ఉంది, మనం ప్రపంచం వైపు ఎలా ఉన్నాం. ప్రపంచంలో అందరినీ గౌరవించేవాడు కేవలం హిందూ మాత్రమే. సర్వే జన.
సుఖినో భవంతు.
మీరు యమలీల అని సినిమా చూసారా, గుర్తుందా? ఆ సినిమాలో యముడికి ఐస్ క్రీమ్ ఇస్తుంది ఒక ఆవిడ, ఆవిడ పేరు లతాశ్రీ. ఆవిడ మొన్న ఫోన్ చేసింది. ఫోన్లో మాట్లాడుతూ కాసేపు మాట్లాడాక ఆవిడ అంటే ఈ మధ్య గొర్రెగా మారిందంట, సో గంగ చంద్రముఖిగా మారినట్టు, సో ఈవిడ గొర్రెగా మారిందంట. నేను కాసేపు మాట్లాడాక అమ్మ ప్రైజ్ the lord అన్న, ప్రైజ్ the lord అంది, మళ్ళీ ప్రైజ్ the lord అన్న, మళ్ళీ అంది జై శ్రీరామ్ అన్న. చదువుకున్నావిడే కదా, మాధవరావు గారి కూతురే కదా, మనకు పుట్టిన వాళ్ళే కదా, బయట వాళ్ళకి ఏం పుట్టలే కదా. అంటే బైబిల్ చదివితే అంత కిందకి ఎందుకు వెళ్ళిపోవాలి? అది నా పాయింట్ వన్. ఏలియా అనే ఓ చదువురాని పాస్టర్, అరవై ఏళ్ళ గొర్రె ఫ్రమ్ వరంగల్. అతను కూడా జై శ్రీరామ్ అన్నాను, అనలేదు. ప్రైజ్ the lord చెప్పాను. అసలు ఈ అసలు ఇప్పుడు ఇందాక ఇప్పుడు ఇందాక వచ్చేప్పుడు గొర్రె పేరేంటి? రాంబాబు. మీ హిందువులు అంటాడు, వాడి పేరేంటి? ఇంకో గొర్రె శ్రీనివాసు. నేను చెప్పాను, నాన్న ఓ పని చేయండి, ఆ పేరు లేకుండా మీరు బతకలేరు కదా. ఈ హిందువుల హిందువులు వీరదానం చేస్తే పుట్టారు మీరు, కాబట్టి ఈ బాడీ వాడకూడదు, మీరు చచ్చిపోండి, కొత్త బాడీతో కొత్త పేరుతో వచ్చేయండి. మీరు ఫిఫ్టీ ఫిఫ్టీ కాళ్ళు, మీరు హిందువులు ఎలా అవుతారు, క్రైస్తవులు ఎలా అవుతారు? మీరు అది కాదు ఇది కాదు. ఇప్పుడు నేను ఉన్నాను, మా నాన్నగారి పేరు సత్యనారాయణ, మా అమ్మ పేరు విజయలక్ష్మి. ఒకడా బైబిల్లో ఆ పేర్లు ఉండవు. వీడి పేరు రాంబాబు, వీళ్ళ నాన్న పేరు సుబ్రహ్మణ్యం, వీళ్ళ అమ్మ పేరు నాగలక్ష్మి. ఒకడా బైబిల్లో ఆ పేర్లు ఉండవు.
సో హిందూ పురాణాలను వ్యతిరేకిస్తున్నావు కదా, హిందూ పేర్లను వ్యతిరేకిస్తున్నావుగా, హిందూ దేవుళ్ళని వ్యతిరేకిస్తున్నావు, వాడకు వాడకు. ఇలా అనగానే ఈ శ్రీనివాసరావు గొర్రె, మీరు ఇంగ్లీష్ ఎందుకు వాడుతున్నాను? అది ఇంగ్లీష్ కూడా అడగాలి, నీకెందుకు? నువ్వైతే ఇంగ్లీష్ కూడా పుట్టలేదా? మీరు ఫ్లైటు, విమానం, రైలు క్రైస్తవులు కనిపెట్టారు, క్రైస్తవులు అడగాలి, నువ్వు అడక్కు, నీకు హక్కు లేదు కదా, నువ్వు మాకే పుట్టావు కదా, నిన్ను పుట్టించిందే మేము కదా. కాబట్టి దీన్ని గౌరవించడం అంటే ఏంటో తెలుసా? దీన్ని పెట్టకుండా ఉండడం. అర్థమైందా? ఇలా నువ్వు ఎవరైనా క్రైస్తవుడు ముస్లింలు వెంకటేశ్వర ఓంకారం పెడితే ఇది ఉంచు, లేదా వన్ వీక్ టైం ఇస్తున్నాను, తీసేసి నాకు ఫోన్ చేయి. అర్థమైందా? ఇప్పుడు ఏదో కాదు నాన్న, వాళ్ళేమో హిందువుల మతం మార్చి ధర్మాన్ని నాశనం చేస్తున్నారు, దేశాలను మొక్కలు చేస్తున్నారు. నువ్వు వాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చేదేంటి? ఇప్పుడు దారిలో వచ్చేప్పుడు హలీం కనబడింది, తయారు చేసేది ఎవరో మనకు తెలుసు, తినేది ఎవరో కూడా మనకు తెలుసు. ముస్లిం కరెక్ట్గా ఉన్నాడు ముస్లింలాగే, క్రిస్టియన్ కరెక్ట్గా ఉన్నాడు క్రిస్టియన్ లాగే. మనకేంటి అంటున్నా ఈ చేతకంతనం? ఏమైనా ఉపకారం ఉంటే చెప్పు, నేను కూడా చర్చికి వెళ్దాం, మసీద్కి వెళ్దాం, నేను రెడీ, ప్రైజ్ the lord అన్నానా, అల్లాహ్ అక్బర్ అన్నానా, ఇలా అనిపించే వాళ్ళతో జై శ్రీరామ్ అని మసీద్లో, అలాగే హరే రామ్ అని చర్చిలో అనిపించే అన్నీ ఒకటే అనే పిచ్చి, అలా అన్నీ ఒకటే అనే పిచ్చి వెదవలు ఎవరైనా ఉంటే మారండి. నీకు వన్ వీక్ టైం కూడా అక్కర్లేదు, ఇవి రిమూవ్ చేసి నాకు ఫోటో పెట్టి కార్డు ఇచ్చాను. జై శ్రీరామ్. బుర్ర తక్కువ హిందువులారా మారండి. Thank you very much.